రాజకీయం అంటే ఇష్టం ఉన్నవారికి అది ఒక వ్యసనం లాంటిది. అయితే మొన్న చిరంజీవి, నిన్న పవన్ కళ్యాణ్ ఎంట్రీతో మన వెండి తెరకు రాజకీయ సెగ తగిలింది. రాజకీయాలకు కాదేది అనర్హం అన్నట్టు ఇప్పుడు బుల్లితెర కూడా రాజకీయాల వైపు అడుగులు వేస్తోంది. టీవీ ఛానల్స్ రేటింగ్లో తనదైన ముద్ర వేసిన మల్లెమాలవారు అందించే Jabardast ప్రోగ్రాం మనందరికీ తెలిసిందే. ఈ ప్రోగ్రాంలో అతి తక్కువ టైంలో కామెడీ స్టార్డమ్ సంపాదించుకుంది ఎవరైనా ఉన్నారా అంటే అది హైపరాదినే. ఇప్పుడు మనోడికి కూడా రాజకీయ సెగ తగిలింది. ఈ మధ్య ఆది స్కిట్స్లో టీడీపీ మీద పంచులు పడడం మనం చూస్తున్నాం. ఉప్పు కప్పు రంబు బీకాంలో ఫిజిక్స్ ఉండు అని టీడీపీ ఎమ్మెల్యే జలీల్ ఖాన్పై పంచ్ని గురిపెట్టాడు మన హైపరాది. ఇలా చాలా స్కిట్స్లో టీడీపీకి పంచులు పడుతున్నాయి. అయితే ఈ స్కిట్స్ వెనకాల వైసీపీ ఎమ్మెల్యే రోజా హస్తం ఉందనే వాదనలు మన Jabardast సర్కిల్లో బలంగా వినిపిస్తున్నాయి. రాజకీయంగా టీడీపీపై రోజాకి ఉన్న కోపాన్ని ఈ విధంగా తీర్చుకుంటోంది అని గుసగుసలాడుతున్నారు బుల్లితెర జనం. ఇక ఆది కూడా వైసీపీకి ఫేవర్గా ఉంటూ రాజకీయాల్లోకి వస్తాడు అనే వాదనలు కూడా వినిపిస్తున్నాయి. ఆది తన సొంత ఊరైన ఒంగోలు నుంచి వైసీపీ తరపున ఏదో ఒక పదవికి పోటీ చేయనున్నాడని, దీనికి రోజా సపోర్ట్ కూడా దొరుకుతుండడంతో ఆది రోజాల మధ్య మంచి రాజకీయ సంబంధం ఏర్పడిందని వినికిడి. అయితే ఈ విషయాన్ని సన్నిహితులు మాత్రం కొట్టిపారేస్తున్నారు. ఏది ఏమైనా ఈ స్కిట్ల గోల మాత్రం గోవా బీచ్ వరకు వినిపిస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.